Hi, hello, welcome to NewFactor. ఆకాశం నుంచి జాలువారే ప్రతి చినుకు ప్రకృతికి ప్రాణం పోస్తుంది. భూమిని తడిపి వృక్షజలాన్ని పునర్జీవింపజేస్తూ నదులు, చెరువులకు జీవం పోసే ఈ వర్షం కేవలం నీటి బిందువుల సమూహం కాదు. ఇది రైతులకు ఆశాదీపం, జీవరాశికి జీవనాధారం, వేసవి తాపాన్ని తగ్గించే ఓ చల్లని స్వాంతన. వర్షం కేవలం భౌతికమైనది కాదు, అది ఎన్నో భావోద్వేగాలకు, కవిత్వానికి, పాటలకు, జ్ఞాపకాలకు ఆలంబన. వర్షాకాలం వచ్చిందంటే చల్లని గాలి, తడి భూమితో ప్రకృతి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. వాటితో పాటు ఎక్కడ చూసినా కూడా వానపాములు కనిపిస్తాయి. అసలు వర్షం పడగానే ఒక్కసారిగా ఈ వానపాములు ఎక్కడి నుంచి వస్తాయి? అవి భూమి కింద దాక్కొని వర్షం కోసం ఎదురు చూస్తాయా? అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగనే మా ఛానల్ మొదటిసారి చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే ఒక లైక్ చేయండి. మీరిచ్చే లైక్ మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. సాధారణంగా వానపాములు భూమి ఉపరితలం కింద గొయ్యి తవ్వుకొని జీవిస్తాయి. భూమిని సారవంతం చేయటంలో ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. అవి నేలను తవ్వటం ద్వారా గాలి, నీరు వంటివి మొక్కల మూలాలకు చేరేలా చేస్తాయి. కానీ వర్షం పడినప్పుడు అవి ఒక్కసారిగా బయటికి వచ్చి రోడ్లు, పొలాలపై కనిపిస్తాయి. వర్షం పడినప్పుడు వానపాములు బయటికి రావటానికి ప్రధాన కారణం వాటి life style and body structure. వానపాములు శ్వాస తీసుకోవటానికి చర్మాన్ని ఉపయోగిస్తాయి. దానిని కుటానియస్ రెస్పిరేషన్ అంటారు. ఇందుకోసం చర్మం ఎల్లప్పుడూ తడిగా ఉండాలి. ఎందుకంటే ఆక్సిజన్ తడి చర్మం ద్వారా మాత్రమే వాటి శరీరంలోకి ప్రవేశిస్తుంది. సాధారణ రోజుల్లో వానపాములు భూమి కింద తేమ ఎక్కువగా ఉండే గొయ్యిల్లో జీవిస్తాయి. ఇక్కడ అవి తగినంత తేమ, ఆక్సిజన్ను పొందుతాయి. కానీ వర్షం కురిసినప్పుడు నేలలోని గొయ్యిలు నీటితో నిండిపోతాయి. దీనివల్ల వానపాములకు శ్వాస తీసుకోవటం కష్టమవుతుంది. ఈ పరిస్థితిని నివారించటానికి అవి భూమి ఉపరితలంపైకి వచ్చి తడి వాతావరణంలో తమ చర్మాన్ని తేమగా ఉంచుకుంటూ శ్వాస తీసుకుంటాయి. కానీ అవి బయటికి రావటానికి ఇది ఒక్కటే కారణం కాదు. మరొక ముఖ్యమైన కారణం వానపాముల రీప్రొడక్షన్. వర్షాకాలం వానపాములకు సంతానోత్పత్తికి అనుకూలమైన సమయం. వర్షం భూమిని తడిగా చేస్తుంది. ఇది వాటి గుడ్లను రక్షించుకోవటానికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. అందుకే వర్షాకాలంలో వానపాములు బయటకు వచ్చి కొత్త ప్రాంతాలకు వలసపోయి సంతానోత్పత్తి కోసం అనుకూలమైన పరిస్థితులను వెతుక్కుంటాయి.
ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకెన్నో ఫ్యాక్ట్స్ కోసం మా న్యూ ఫ్యాక్టర్ని ఫాలో అవ్వండి.